గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోని సమస్యలను ప్రస్తుత ప్రజాప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చూపుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హైదరాబాద్లో చెరువులను కబ్జా చేసి ఎన్నో భవంతులు నిర్మించిన వాటిని హైడ్రా ద్వారా ఈరోజు ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా కూల్చేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యువత పెడదారిన పట్టకుండా గంజాయి నిర్మూలనకు, డ్రగ్స్ వంటి వాటికి ఎంతో వాటిని అరికట్టే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో మాదిరి కాకుండా ఏసీబీ ప్రస్తుత తెలంగాణలో ఎంతో దూకుడుగా వ్యవహరిస్తూ అన్ని శాఖల్లో అవినీతి అధికారుల భరతం పట్టే విధంగా వెంటదెంట ఏసీబీ మెరుపుదాడులు చేస్తూ అవినీతి అధికారుల గుండెల్లో నిద్రపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మధ్య తెలంగాణలో పల్స్ ఇన్ పీపుల్ తెలంగాణ అనే సంస్థ సర్వే చేసి 72% మంది సంతృప్తితో ఉన్నారని సంస్థ సర్వే చేయడం పట్ల తెలంగాణ ప్రజాప్రభుత్వం మీద ఉన్న ప్రజలకు ఏ పాటి నమ్మకం ఉందో అర్థమైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటూ ప్రజారంజక పాలన అందిస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి, ప్రభుత్వానికి తన వంతు సలహాలు ఇస్తున్న ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబీర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.